శ్రీమాత్రే నమః. నేను ఈరోజు వినాయకుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి పప్పులో ఉండ్రాళ్ళ గురించి తెలియజేయబోతున్నాను. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని ఒక గ్లాసు వాటర్ పోసుకోండి. మీరు ఎంత చేసుకోవాలనుకుంటే దాన్ని బట్టి, ఎక్కువ చేసుకోవాలనుకుంటే పెద్దదాంతో తీసుకోండి, తక్కువ చేసుకోవాలనుకుంటే చిన్న గ్లాస్తో సరిపోతుంది నాకు. అలాగే వేరే గిన్నెలో అదే గ్లాస్తో 4 గ్లాసుల నీళ్ళను పోసుకోండి. ముందుగా పెసరపప్పును నానబెట్టి ఉంచుకోండి. ఉంచుకున్న తర్వాత వరిపిండిని మీరు ఏ గ్లాస్తో అయితే నీళ్ళు పోసుకున్నారో అదే గ్లాసు వరిపిండి తీసుకోండి. కొంచెం చిటికెడు ఉప్పు వేసుకుని వరిపిండి నీళ్ళల్లో వేసేసి కలిపేయండి. అంతే, సరిపోతుంది. ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం ఏం లేదు. తర్వాత కట్టేసి పక్కన పెట్టేసి ముందుగా మరిగించుకున్నటువంటి నీళ్ళలో నానబెట్టినటువంటి పెసరపప్పును వేసుకోండి. అది ఉడుకుతూ ఉన్నప్పుడు ఇంతలో మీరు సిద్ధం చేసుకున్నటువంటి పిండిని ఉండ్రాళ్ళుగా తయారు చేసుకొని ఉడుకుతున్నటువంటి పెసరపప్పు నీళ్ళ మిశ్రమంలో వాటిని వేసేసుకోండి. కొంచెం ఉడికిన తర్వాత, ఎక్కువగా ఏం ఉడకనవసరం లేదు. మీకు రుచికి సరిపడినటువంటి బెల్లాన్ని, మామూలుగా అయితే నాకు ఒక గ్లాస్ పిండికి 2 గ్లాసుల బెల్లం సరిపోయింది. నాకైతే అంచనా తెలిసిపోతుంది, నేను అలా వేసేసుకున్నాను. తెలియని వాళ్ళ కోసం నేను కొలత చెప్తున్నాను. 2 గ్లాసుల బెల్లం పడుతుంది. 2 గ్లాసుల బెల్లాన్ని వేసేసుకుని బెల్లం వాటర్లో ఈ ఉండ్రాళ్ళు పెసరపప్పు ఉడుకుతూ ఉన్నప్పుడు వాటిని కలుపుకుంటూ ఉండాలి. భయపడాల్సిన అవసరం ఏం లేదు, ఉండ్రాళ్ళు ఏం విరిగిపోవు. మనం చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. వినాయకుడిని తలుచుకుని ప్రారంభించండి. మీరు ఏ పని చేసినా కూడా అన్నీ కూడా మనకి విఘ్నాలు లేకుండానే జరుగుతాయి ఏదైనా సరే. తర్వాత మరుగుతూ ఉన్నప్పుడు, ఉడుకుతున్నప్పుడు ఉండ్రాళ్ళు మిరియాలు యాలకుల పొడిని వేసుకోండి, బాగుంటుంది. కొంచెం కొబ్బరి పొడిని కూడా ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకోవాలి. నేనైతే వేసుకోవట్లేదు, వేసుకుంటే బాగుంటుంది. మీరైతే ట్రై చేయండి. ఇలా దగ్గర పడిపోయిన తర్వాత భగవంతుడికి నివేదన చేసుకుంటే.